హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ప్రాన్స్ బిర్యానీ అంటే ఇష్టం? నాకు కామెంట్స్ చెప్పండి. చాలా సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇష్టమైన వాళ్ళు నెయ్యి, నూనె కూడా వేసుకోవచ్చు. తర్వాత దీనిలో ముందుగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్న రొయ్యలు వేసుకొని సన్నని మంట మీద లైట్గా ఫ్రై చేసుకొని ఒక 5 సెకండ్స్ అలా ఫ్రై చేసి ప్లేట్లో తీసుకోవాలి. అదే ఆయిల్లో ముందుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకొని బ్రౌన్ ఆనియన్స్ లాగా ఫ్రై చేసి దానిలో సగం దీంట్లో వేసుకోవాలి. ఇలా వేగుతున్న దాంట్లో మీడియం సైజ్ టమాటాలు ఒక 4 తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకొని సన్నని మంట మీద ఫ్రై చేయాలి. దీంట్లోనే పొడవుగా చీల్చుకున్న 4 పచ్చిమిర్చి వేసుకొని తర్వాత దీంట్లో స్పైసెస్ వేసుకోవాలి. షాజీరా, చెక్క, లవంగం, యాలకులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, బిరంజీ ఆకు వేసుకొని సన్నని మంట మీద ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీనిలో తగినంత పుదీనా వేసుకోవాలి. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గ పెట్టుకుంటూ ఉండాలి. తర్వాత కస్తూరి మేతి బాగా స్మాష్ చేసి వేసుకోవాలి. ఈ కస్తూరి మేతి వేయటం వల్ల బిర్యానీకి మంచి ఫ్లేవర్నిచ్చి మంచి రుచిని ఇస్తుంది. తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయ తీసుకొని రసాన్ని కూడా పిండుకోవాలి. గింజలు లేకుండా పిండుకోవాలి. మరొకసారి కలియబెట్టుకొని దీనిలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఒకసారి కొత్తిమీర కూడా మగ్గిపోయే వరకు ఫ్రై చేయాలి. తర్వాత దీంట్లో తగినంత పసుపు, మీ తినే కారాన్ని బట్టి తగినంత కారము, నేను హాఫ్ స్పూన్ కారం వేసుకున్నా, ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఇది ఒక పావు కేజీ రైస్ చేస్తున్నా. తర్వాత తగినంత గరం మసాలా వేసుకుంటున్నా. హోమ్ మేడ్ గరం మసాలా వేసుకోవాలి. ఆ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేయాలి. నేను పావు కేజీ రైస్కి అర కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలు అనేవి రొయ్యలకు పట్టేలాగా ఒక 5 సెకండ్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇవి పక్కన పొయ్యి మీద పెట్టుకొని మగ్గించుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని బియ్యానికి సరిపడా తగినన్ని నీళ్ళు తీసుకొని దాంట్లో స్పైసెస్ వేసుకొని తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల బియ్యం విడివిడిగా పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత బియ్యానికి సరిపడా తగినంత ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు అనేవి కొంచెం ఉప్పగా ఉండాలి. తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల బియ్యం బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. తర్వాత ముందుగా కడిగి పెట్టుకొని ఒక గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని హై ఫ్లేమ్లో 80% వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన రైస్ని వంచేసుకొని తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్లో బియ్యం వంచిన నీళ్ళు ఒక 2 గరిటెలు నీళ్ళు పోసుకొని తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని ఆ కర్రీ పైన పల్చగా అలా పేర్చాలి. మొత్తం పేర్చిన తర్వాత పైనుంచి కొద్దిగా కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకొని దీనిపైన లిడ్ పెట్టి తర్వాత ముందుగా వంచి పెట్టుకున్న వాటర్ని పెట్టి బరువు పెట్టుకొని సన్నని మంట మీద ఒక 5 నుంచి 10 మినిట్స్ దాకా మగ్గించుకోవాలి. అంతే, ప్రాన్స్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఎలా ఉందో చూద్దాము. మంచి పర్ఫెక్ట్గా తయారయ్యింది. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడిగా సర్వ్ చేయండి. ప్లేట్లో తీసుకుందాము. అబ్బా, దీంట్లో ఆనియన్ లెమన్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. రైతాతో తినండి. Thank you for watching.